హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరు కూడా బైక్ని క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు ఇక ఇంటి ఓనర్ వస్తాడు కదా, అప్పుడే ఇంటి ఓనర్ వచ్చేసి హలో అని చెప్పి అంటూ అనేసరికి ఎవరో బిచ్చగాడు వచ్చినట్టున్నాడు చూడండి రా అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అప్పుడు ఆర్య పెద్ద తమ్ముడు అలా చూస్తాడు. చూసేసరికి ఇంటి ఓనర్ వస్తూ ఉంటాడు. అన్నయ్య అది బిచ్చగాడు కాదన్నయ్య, ఇంటి ఓనర్ అని అంటూ ఉంటే వాడికి వీడికి పెద్ద తేడా ఏముందిరా, వాడు వీడు ఇద్దరు ఒకటే కదా అని అంటూ ఈ మధ్య హలో అని అలాగే అమ్మ అని అడుక్కోవడం వాడు వీడు అందరూ ఫ్యాషన్ అయిపోయింది అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అతను అలా వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే ఇలా చెప్తూ ఉంటాడు, చూడు నువ్వు అనవసరంగా ఎక్కువ మాట్లాడుతున్నావు శంకర్ నా గురించి అని అంటాడు ఇంటి ఓనర్. అలా అనేసరికి ఆర్య అంటాడు, ఏ నేనేం మాట్లాడాను, నువ్వేమన్నా తక్కువ అని అంటాడు. అయితే మరి ఏం చేస్తున్నారని ఎందుకంటున్నావు, ఏ నీ కళ్ళేమైనా దొబ్బాయా అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే ఏం మాట్లాడుతున్నావు శంకర్ నా గురించి అని అంటే, ఏమంటున్నానంటే కళ్ళు కనిపించట్లేదా అంటున్నాను అంతే, అంతకుమించి నేను ఇంకేమంటాను చెప్పు అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే శంకర్ అలా నవ్వుతూ ఇలా అంటూ ఉంటాడు, అవును ఎందుకు ఇలా వచ్చారు అని అంటూ అడగటంతో నేనా కొంచెం పని మీద వచ్చానులే అని అంటూ ఉంటాడు. అను వాళ్ళ చెల్లెళ్ళని తీసుకొని అప్పుడే వచ్చేస్తూ కాలేజ్కి పంపించడానికి వస్తుంది. ఇంకా అప్పుడే ఇలా అంటాడు ఇంటి ఓనర్, ఏంటమ్మా ఎక్కడికి కాలేజ్లోకి పంపిస్తున్నావా అంటే, లేదు క్రాకర్స్ కొనటానికి వెళ్తున్నారు అని అంటూ కాకర పువ్వొత్తులు అని అంటూ ఆర్య చెప్తాడు. అవి ఇప్పుడు ఎందుకు, ఇవి ఇప్పుడు కొనరు కదా అని అంటూ ఇంటి ఓనర్ అంటే, నువ్వు వచ్చావు కదా నీకోసమే అని అంటూ ఆర్య కామెడీ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. ఆర్య వాళ్ళ తమ్ములతో ఇలా అంటాడు, రేయ్ మీరు కూడా కాలేజ్కి వెళ్ళాలి కదరా, వెళ్ళండి, వెళ్ళి రెడీ అయ్యి వెళ్ళండి అని ఆర్య చెప్పేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు అలా వెళ్ళిపోతారు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ అంటాడు, అమ్మ గౌరీ కొంచెం మంచినీళ్ళు ఇస్తావమ్మ తాగటానికి అని అంటే, సరే ఇస్తాను రండి అని అంటూ వెళ్ళిపోతుంది గౌరీ. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఇవ్వండి ఇవ్వండి, ఆ ట్యాంకర్ నీళ్ళు పోసిన సరిపో వీడికి అని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు శంకర్ అని అంటే, నీకు అర్థం కావులే నా మాటలు, కానీ ఇదిగో ఇది పట్టుకో, ఈ బండిని క్లీన్ చెయ్యి అని అంటూ చెప్తాడు. చెప్తే ఆ ఇంటి ఓనర్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నేను క్లీన్ చేయాలా అంటే, మరి ఇంకెవడు క్లీన్ చేస్తాడు, వచ్చేసరికి దగదగ మెరిసిపోవాల్సిందే అని ఆర్య పైకి వెళ్ళిపోతాడు. ఆర్య వెళ్ళిపోయిన తర్వాత అను దగ్గరికి వెళ్ళి ఇంటి ఓనర్ కూర్చుంటాడు. అప్పుడే అను నీళ్లు తీసుకొచ్చి ఇస్తుంది గ్లాస్లో. ఇక అవి తాగుతూ, అవునమ్మా మీ చెల్లెళ్ళ చదువులు అయిపోయినట్టున్నాయి అని అంటూ అడిగేసరికి, అవును ఈసారితో మా చెల్లెళ్ళ చదువులు అయిపోతాయి అని అంటూ అను చెప్తుంది. అయితే మంచి ఉద్యోగాల కోసం ఏమైనా ప్రయత్నిస్తున్నారా అమ్మా అని అంటే, ఈసారి చూడాలి ఉద్యోగాలు అని అంటూ అను అంటే, అయితే నాకు తెలిసిన ఒక అతనికి చాలా పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళతో పరిచయాలు ఉన్నాయమ్మా, అందుకే అతనికి చెప్పి మంచి ఉద్యోగాలు ఇప్పించమని నేను చెప్తానులే, అందుకే నువ్వు వెళ్ళి ఈరోజే కలవమ్మా అని అంటూ చెప్తాడు. అవునా ఈరోజేనా అని అంటూ అను అంటే అవునమ్మా ఈరోజే వెళ్ళి కలు, అక్కడ వెళ్ళి కలిస్తే ఇంకా ఏ ఉద్యోగాలు ఇప్పియాలి ఏంటి అనేది తెలుస్తుంది. అంతేకాదు ఇంకా ఉద్యోగాలు అనేవి వస్తాయి కదా, చాలా బాగుంటుంది ఉద్యోగం అనేది. మా ఫ్రెండ్ అతను తెలిసిన వాడు, వాడి నుంచి మీకు ఈజీగా ఉద్యోగం వచ్చేస్తుందమ్మా అని అంటే అవునా అని అంటూ అను ఆలోచిస్తే ఇంకేమీ ఆలోచించద్దమ్మా, వెళ్ళు, నీకు వెంటనే ఉద్యోగం వస్తుంది, లేదంటే వాడు ఏ ఫారెనో వెళ్ళిపోతానని అన్నాడు, అసలు రేపటి నుంచి కలుస్తాడో లేదో మరి ఈరోజు వెళ్ళు అంటే అను అంటుంది.
నువ్వు
సరే వెళ్తాను అని అంటూ చెప్తుంది. అయితే అడ్రస్ ఎక్కడ అంటే నార్సింగ్ దగ్గర అని అంటూ చెప్తాడు. చెప్పేసి వెంటనే ఆ గౌరీ నీకు ఒక విషయం చెప్తాను అని అంటే చెప్పండి అడిగితే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు.
అను
అదే శంకర్కి వాళ్ళ తమ్ముళ్ళు కూడా ఉన్నారు కదమ్మా, వాళ్ళకు కూడా ఉద్యోగాలు పెట్టించమని అడుగుతాడో ఏంటో, అందుకే ఉద్యోగాల గురించి తెలిస్తే మళ్ళీ కాంపిటీషన్ అవుతుంది, మళ్ళీ మా తెలిసిన ఫ్రెండు అందరికీ పెట్టిస్తాడో లేదో, కాబట్టి నువ్వు శంకర్తో చెప్పొద్దమ్మా, వాళ్ళ తమ్ముళ్ళకు కూడా కావాలని గొడవ చేస్తాడు అని అంటే అప్పుడు అను సరేనంటుంది. ఇక అప్పుడే సరే అని చెప్పేసి అను ఇలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఆలోచించొద్దమ్మా, వెళ్ళు ఇప్పుడే వెళ్ళు, వెంటనే వెళ్ళు అని అంటూ చెప్తే సరే అని అను తాళం వేసి బయలుదేరుతుంది. ఇంటి ఓనర్ బయట వచ్చి నిలబడతాడు. ఇక అను అలా వచ్చేస్తూ ఉంటే ఆర్య పైన నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా వచ్చి బయట అటు ఇటు చూస్తే ఆటో అక్కడ కనిపిస్తుంది. ఆటో అతనికి సైగ చేసి చెప్తాడు ఇంటి ఓనర్. అప్పుడే అను కూడా ఆటో ఆటో అని పిలవగానే దగ్గరికి వస్తాడు. ఆటోలో ఎక్కుతుంది అను. అలా అను ఎక్కుతూ ఉంటే పైనుంచి ఆర్య చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌరీ గారు ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా వెళ్తూ ఉంటుంది. అను వెళ్ళిపోవటంతో ఇంటి ఓనర్ అలా ఏం తెలియనట్టుగా అటు ఇటు చూస్తూ ఉంటే ఆర్య అనుకుంటాడు, అసలు గౌరీ గారు చెప్పకుండా వెళ్ళిపోయారేంటి అని అనుకుంటూ ఉండగానే ఇక ఒక్కసారిగా సరే అనేసి ఇంటి ఓనర్ ఉంటాడు కదా, ఓ ట్యాంకర్ అని అంటూ పిలుస్తాడు ఆర్య. ఆ అని అంటూ ఇంటి ఓనర్ వెనక్కి తిరిగి చూస్తే అదే ఇంటి ఓనర్ ఆ గౌరీ ఎక్కడికి వెళ్తుంది అని ఆర్య అడిగితే అప్పుడు ఇంటి ఓనర్ అంటాడు, నాకేం తెలుసు ఎక్కడికి వెళ్తుందో, నీకే తెలియాలి మరి, తను ఎక్కడికి వెళ్తుందో ఏంటో మరి అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అలా అనేసరికి ఆర్య ఆలోచిస్తూ నాకు తెలియదు అని అంటే నీకు తెలియకుండా ఎలా ఉంటుంది, ఇంకెవరికైనా తెలియదేమో కానీ నీకు మాత్రం తెలుస్తుంది అని అంటూ చెప్తాడు. చెప్తే లేదు నాకు తెలియదు అని అంటూ ఆర్య అంటాడు. నాకు కూడా తెలియదు, నీళ్లు తాగి ఇక్కడ నిలబడ్డాను, ఆ అమ్మాయి హడావిడిగా వచ్చింది, ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోయింది, నాకేం తెలుసు, నాకేం తెలియదు అని అంటూ ఇంటి ఓనర్ చెప్తాడు. చెప్పేసి ఇంకా అక్కడి నుంచి మెల్లగా పక్కకి వెళ్ళిపోతాడు.
ఆర్య ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటిది గౌరీ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు అంటే ఈవెంట్ ఏమైనా ఒక్కతే మాట్లాడేసుకుంటుందా ఏంటి అని అనుకుని, చాచా అలా చేయదు, ఒక్కతే ఎలా మాట్లాడుకుంటుంది అని ఆర్య అనుకుంటాడు. ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో పక్కకి వెళ్ళి ఇంటి ఓనర్ రాకేష్కి ఫోన్ చేస్తాడు. ఇక హలో అని అంటే చెప్పండి అని అంటూ రాకేష్ అంటాడు. అయితే నువ్వు చెప్పావు కదా గౌరీ, మా ఇంట్లో ఉండే గౌరీని నేను ఆటో ఎక్కించి పంపించేశాను, నువ్వు చెప్పిన చోటుకి వచ్చేస్తుంది తను ఇప్పుడు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే సరే అనేసి ఇంకా రాకేష్ వెరీ గుడ్ పంపించేసావు కదా అని అంటూ ఫోన్ పెట్టేపోతే, నేను పంపించాక నువ్వు నాకు డబ్బులు ఇస్తానన్నావు కదా అనేసి ఇలా అడుగుతూ ఉంటే, సరే సరే చేయాల్సినవన్నీ చేసి ఇచ్చేస్తానులే అని అంటూ ఉంటే, చూడు నేనైతే ఆ అమ్మాయిని పంపించాను, కానీ ఆ శంకర్కి కానీ తెలిసింది అంటే అస్సలు ఊరుకోడు. అప్పటికి శంకర్కి తెలియకుండా చాలా జాగ్రత్త పడి మరీ పంపించాను, కానీ చివరి క్షణంలో శంకర్ గౌరీని చూసేశాడు. అప్పటికి అడిగాడు నన్ను ఎక్కడికి పోతుంది అనేసి, నేను మాత్రం చెప్పలేదులే, కానీ గౌరీ శంకర్కి తెలిసిందంటే ఇంకా వాడు మాత్రం వదిలిపెట్టడు అని అంటూ ఉంటే, అప్పుడే రాకేష్ చాలా కోపంగా శంకర్ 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 అని అంటూ గట్టిగా అరుస్తూ, ఎవరి శంకర్, శంకర్ అంటే ఏమైనా ఆర్యవర్ధన అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంటి ఓనర్కి అర్థం కాక, ఏంటి ఆర్యవర్ధన్ ఏంటి, ఇప్పుడేమో గౌరీ అన్నావు, తర్వాత శంకర్ అన్నావు, ఇప్పుడు ఆర్యవర్ధన్ అంటున్నావు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియట్లేదు అని అంటూ ఇంటి ఓనర్ అంటే, ఇంకా అప్పుడే వాడు ఏదో చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు అంటున్నావేంటి నువ్వు అని అంటూ రాకేష్ సీరియస్గా అంటే, ఇంకా ఇంటి ఓనర్ ఇలా అంటాడు, అవును అతను శంకర్ అంటే మామూలుడు కాదు, తను ఒకటి కావాలి అనుకున్నాడంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తాడు, నా అనుకున్న వాళ్ళ కోసం ఇంకా ఏమైనా చేస్తాడు, తను ఒక్కడే ఒంటి చేత్తో ఏమైనా చేయగలడు అని అంటూ ఇలా శంకర్ గురించి చెప్తూ ఉంటే ఆర్యని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆర్య గతంలో ఉన్నప్పుడుది చూపిస్తూ ఉంటారు, ఫైటింగ్స్ అవి ఇవి. ఇక అప్పుడే రాకేష్కి పిచ్చెక్కిపోతుంది. సరేలే అని ఫోన్ పెట్టేస్తాడు గట్టిగా తిట్టేసి. ఇక ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు అను వెళ్ళిపోయిన తర్వాత. ఇక ఇంటి దగ్గర ఇక్కడ అభయ్ జెండే మాట్లాడుతూ ఉంటారు. ఇక యాదగిరి, జ్యోతి అలాగే రవి ముగ్గురు వస్తూ ఉంటారు. యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, అక్కడికి వెళ్ళాక ఇలా ఉండు అలా ఉండు అని చెప్తూ ఉంటాడు. రవి ఇలా అంటాడు, నేను చెప్పాను కదమ్మా నాన్న వస్తే ఏదో ఒకటి గొడవ చేస్తాడని, ఎందుకు ఇప్పుడు నాన్నని తీసుకెళ్ళటం అని అంటూ రవి అంటూ ఉంటాడు. ఇక జ్యోతి అంటుంది, అసలు ఎందుకు ఈ గొడవ అంతా అని అంటూ సీరియస్గా మీరు వెళ్ళిపోండి, నేను వీడు వెళ్ళి మాట్లాడేసుకొని వస్తామంటే అక్కడ ఉన్నది జెండే సారు ఆర్యవర్ధన్ ఫ్యామిలీ, మీరు అక్కడికి వెళ్ళి ఏ తింగరి పని చేస్తారో అని నా భయం, అందుకే నేను వంట వస్తున్నాను పదండి అనేసి తీసుకొని వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఇంటి దగ్గర బయట రాకేష్ వెయిట్ చేస్తూ అలా వస్తూ ఉంటాడు. సడన్గా వీళ్ళు కనిపించగానే ఇంకా అప్పుడే జ్యోతి నమస్తే బాబు అని అంటూ మాట్లాడితే నమస్తే అంటే నమస్తే అని అందరికీ రాకేష్ చెప్తాడు. చెప్పేసి ఇదిగో నా కొడుకు రవి అని అంటూ పరిచయం చేస్తే షేక్ హ్యాండ్ ఇస్తాడు రవి రాకేష్ ఇద్దరు. అప్పటికే జెండే చెప్పి వస్తాడు, అక్కడ నచ్చని వాళ్ళు పడని వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు అనేసి గొడవ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అయినా సరే రాకేష్తో షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు యాదగిరి. ఇక అప్పుడే జ్యోతి అంటుంది, నా కొడుక్కి ఏమైనా ఉద్యోగం ఇప్పిస్తారేమని వచ్చాను బాబు అని అంటూ చెప్తే సరే సరే పద లోపలికి అని అంటూ యాదగిరి అంటే జెండే సార్ లోపల ఉన్నారు వెళ్ళండి అని అంటూ చెప్తాడు రాకేష్. అలా చెప్పేసరికి వాళ్ళు చెప్తాడు.
రాకేష్
చెప్పేసరికి ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. వీళ్ళు రోడ్లో వచ్చేటప్పుడే జోగమ్మ కలిసి ఇంకా అక్కితో ఏదో బంధం ఏర్పడుతున్నట్టు ఇంకా పర్యాయ వల్ల మాటలు వినిపించుకోకుండా సొంతంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని ఏదేదో చెప్తుంది రవికి. ఇంకా అవన్నీ చెప్పిన తర్వాత వీళ్ళు ఇంటికి వస్తారు. ఇక లోపలికి వచ్చిన తర్వాత అబ్బాయి చూసి జ్యోతితో హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు. నమస్తే అత్తయ్య, ఏంటి నేను ఇక్కడ ఇన్ని రోజులైంది ఇప్పుడా వచ్చేది అని అంటూ అబ్బాయి అంటాడు. అలా అనేసరికి ఇక రాకేష్ కూడా లోపలికి వచ్చి నిలబడతాడు. జ్యోతి అంటుంది, నేను ఎన్నిసార్లు పిలిచినా నువ్వు వచ్చావా? అక్కి నా కోసం వచ్చింది కానీ నువ్వు ఒక్కసారి కూడా రాలేదు కదా అని అభయ్తో అంటుంది. అందుకే నీ మీద నేను అలిగాను అంటే సారీ అత్తయ్య అని అంటూ అభయ్ అనేసరికి ఇక జ్యోతి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇతనెవరు, ఈ అబ్బాయి ఎవరు అని అంటూ అడుగుతాడు అబ్బాయి. అలా అడిగితే ఇంకా అప్పుడు జెండే కూడా అవును ఎవరు యాదగిరి అని అనగానే నా కొడుకు రవి అని అంటూ చెప్తాడు యాదగిరి. చెప్పేసరికి ఓ చాలా కాలమైంది, చిన్నప్పుడు చూశాను అని అంటూ జెండే అంటాడు. హాస్టల్లో ఉండేవాడివి కదా, ఇప్పుడు ఎంత దాకా చదువుకున్నావు, ఏం చేస్తున్నావు అని అంటూ జెండే అడిగితే అప్పుడు ఇలా చెప్ప బీకామ్ కంప్యూటర్స్ చదువుకున్నాను అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి యాదగిరి వెంటనే కలగజేసి ఇప్పుడు ఏం ఉద్యోగం చేస్తున్నావు అంటే యాదగిరి వెంటనే అంటాడు, నేను డాక్టర్ ఉద్యోగం కోసం చదవమని చెప్పాను, వాడు ఆ విషయంలో మాకిద్దరికి గొడవ జరిగింది తెలుసు కదా సార్ అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు జ్యోతి అంటుంది, మీ కంపెనీలోనే ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారేమని తీసుకొచ్చాను సార్ అని అంటూ చెప్పేసరికి అప్పుడు జెండే ఆలోచిస్తూ ఇప్పుడు అని అంటూ మన కంపెనీలో అని చెప్తూ ఉండగా అక్కి వస్తుంది. అక్కినేని పరిచయం చేస్తుంది జ్యోతి. అక్కి నా కొడుకు అని అంటూ రవి ఇది ఆకాంక్ష అక్కి అని అంటూ చెప్పి పరిచయం చేస్తే ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తుంది అక్కి. ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే నీకు వరుసకి మరదలవుతుంది అని అంటూ చెప్తుంది జ్యోతి. ఇక అప్పుడే రవి అలా చూస్తూ ఉంటే ఇంకా అందరూ నవ్వుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే యాదగిరి అంటాడు, ఏంటే మరదలేంటే వాళ్ళు ఆర్యవర్ధన్ సార్ పిల్లలు అని అంటూ యాదగిరి చెప్తే అప్పుడు జెండే అంటాడు, ఇంకా తను అన్నయ్యే కదా అందుకనే చెల్లెలిగా తను తన వరుసలు చెప్పుకుంటే తప్పేముందిలే అని అంటూ జెండే యాదగిరితో అంటాడు. ఇక నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. రాకేష్కి కోపం వస్తుంది. షేక్ హ్యాండ్ అక్కి షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు కోపంగా చూస్తూ ఉంటాడు. బావ మరదలు అన్నప్పుడు కూడా రాకేష్ చాలా సీరియస్గా చూస్తాడు. ఇక మన కంపెనీలో ఏదైనా ఉద్యోగం ఇప్పించమని జ్యోతి అడిగినప్పుడు ఇప్పుడు ఎలాంటి వేకెన్సీస్ లేవు తనకి చదువుకు సంబంధించినవి కాబట్టి నేను ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర రికమెండ్ చేస్తాను అని అంటూ జెండే చెప్తే సరే సార్ అని యాదగిరి వెళ్ళొస్తామనేసి ఇలా వెళ్ళబోతూ ఉంటే రాకేష్ ఒక్క నిమిషం అని అంటూ ఇంకా మీరు ఏమీ అనుకోకపోతే నేను ఒకటి చెప్పొచ్చా అని అంటూ జెండేతో అంటే చెప్పు అని అంటూ అడిగితే ఇక అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, అదే నేనేం చెప్పబోతున్నానంటే ఇప్పుడు మన యాదగిరి అంకుల్ మీకు చాలా దగ్గర, మరి యాదగిరి అంకుల్ ఉద్యోగం కోసం వస్తే మీరు ఇవ్వకపోతే తను అలా చిన్నబుచ్చుకొని వెళ్ళటం నాకు చాలా బాధగా అనిపించింది అందుకే నేను ఉద్యోగం కోసం ఒక సజెషన్ చేయాలి అనుకుంటున్నాను అని అంటే ఏంటదో చెప్పు అని అంటూ సండే అంటే అదే ఇప్పుడు కంపెనీ బాధ్యతలు అప్పగించేసి మీరు బిజీగా ఉంటారు, కంపెనీ బాధ్యతలు తీసుకొని అభయ్ బిజీగా ఉంటాడు, అక్కి తను కూడా చిన్న చిన్న పనులు చేస్తూ తను కూడా హెల్ప్ చేస్తుంది, తనకి ఈ రవి సెక్యూరిటీగాను అలాగే తనకి కావాల్సిన తోచిన సహాయం చేస్తూ తన వెంటే ఉంటాడు కదా, నేను ఆ రకంగా ఆలోచిస్తున్నాను అని అంటూ రాకేష్ చెప్పేసరికి సండే వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉంటే జ్యోతి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
అది నచ్చలేదు నాకు.
ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.